ఫేస్బుక్ లో పోస్ట్ పెడితే అరెస్ట్ చేస్తారా కళ్ల ముందు అన్యాయం జరిగితే ప్రశ్నించద్దా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే జైల్లో పడతారా అంటూ కూటమి సర్కార్ పై పారయ్యారు వైసీపీ నేత అంబటి రాంబాబు మరోవైపు ప్రభుత్వంపై ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేసే వారిని ఎందుకు వదిలిపెట్టాలని రివర్స్ అటాక్ దిగారు కూటమి నేతలు ఏపీలో సోషల్ మీడియా అరెస్టులపై భగ్గుమంది వైసీపీ గుంటూరు జిల్లా జైల్లో ఉన్న వైసీపీ నేత ప్రతాప్ రెడ్డిని పరామర్శించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ పెట్టినందుకు అరెస్టు చేసి రోజుల తరబడి జైల్లో పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు అంబటి రాంబాబు న్యాయ నిపుణుల్ని పెట్టారని ఇన్స్టాగ్రామ్ లో పోస్టింగ్ పెట్టారని ఫేస్బుక్ లో పోస్టింగ్ పెట్టారని ఒక ఆరోపణ మీద ఒక యువకుణ్ణి చదువుకున్న యువకుణ్ణి నలభై రోజులు జైల్లో ఇప్పటికీ నలభై రోజులు నిర్బంధించారే ఏమిటి పాపం అని అడుగుతా ఉన్నా వైసీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఫైర్ అయ్యారు అంబటి అమ్మాయిల న్యూటు బొమ్మలు పెట్టి దాని మీద డబ్బులు సంపాదిస్తున్నాము ఒక గ్రూప్ పెట్టి అని అతను కన్ఫ్యూషన్ చేసినట్టుగా రాశారు ఒకటి రెండవది ఏంటంటే నాకు వైఎస్ఆర్సిపి నుంచి డబ్బులు వస్తున్నాయి ఆ డబ్బులు నేను సోషల్ మీడియాలో యాక్టివిస్టులకు పంచి ఇలాంటి తప్పుడు పోస్టింగులు పెట్టించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాను ఈ రెండు కూడా మీరు ఒప్పుకోమని రాసి సంతకం పెట్టమన్నారు నేను పెట్టనన్నాడు ఇద్దరు కూడా అక్కడే ఉన్నాడు విచారణ అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం సరికాదన్నారు అంబటి ఇన్వెస్టిగేషన్ అధికారులు కూడా చెప్తున్నా ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ అధికారి ఎవరో మధు అంట ఆయన కావాలని చెప్తున్నా అంట ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే కోర్టు సహించదు సమాజం సహించదు గుర్తు పెట్టుకోండి మీరు కాకి బట్టలు వేసుకొని డ్యూటీ చేస్తున్నటువంటి వ్యక్తులు తప్ప చంద్రబాబు సొంత డబ్బులతో మీకు జీతాలు ఇవ్వడం లేదు చంద్రబాబు చెప్పిన వారి మీద మీరు కేసులు పెట్టి అక్రమంగా అన్యాయంగా ఈ విధంగా కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని ఇరికించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇంక కూడా అంతే జోగి రమేష్ది ఎవరైనా పట్టుకొచ్చారు వాటికి కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు మరోవైపు వైసీపీకి కౌంటర్ ఇస్తున్నారు కూటమి నేతలు ఇష్టారీతిన ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకునేది లేదంటున్నారు